పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు కాబట్టి అది ఇంకా ప్రయారిటీ టార్గెట్ కాన్స్టిట్యున్సీ వైసీపీకి.
హ్మ్.
రెండోది పీఠానికి పిఠాపురానికి సంబంధం కూడా కొంత ఉన్నట్టుగా ఉంది.
అవును.
ఎందుకంటే అక్కడ ఆయన్ను లాక్ చేస్తే అప్పుడు ఆయన మిగతా చోట్ల అంత పెద్ద ప్రచారం చేయలేరని కూడా వైసీపీ ఆలోచన అయి ఉండాలి.
హ్మ్. కరెక్ట్.
ఇంకా మూడోది గోదావరి జిల్లాల్లో అయినా వాళ్ళ ప్రభావాన్ని తగ్గించడం, స్వింగ్ డిస్ట్రిక్ట్స్ అవి రెండు అనే ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ అక్కడ ఛాలెంజ్ చేయటం. రెండోది ఆయన ఇంకొకసారి కూడా ఓడిపోయాడు అనుకోండి, ఆయన జనరల్ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది.
హ్మ్.
గతసారి రెండుసార్లు దెబ్బతిన్నారు, మాటలకు దీనికి ఏం సంబంధం లేదన్నట్టుగా. అందుకని చేయొచ్చు. ఇంకపోతే ద్వారంపూడి శాసనసభ్యుడు, కాకినాడ శాసన, ఆయనకు ఈయనకు వారాహి అప్పుడే చాలా తీవ్ర స్థాయిలో ఒకరినొకరు ఆరోపించుకోవటం, సవాల్ చేయటం ఇది జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ముద్రగడ పద్మనాభం ద్వారంపూడి కాపులకు ఎంతో సహాయం చేశాడని ఏదో లేఖ రాయటం, దాన్ని పవన్ కళ్యాణ్ అపహాస్యం చేయటం.
అవును.
సో ఈ కాంబినేషన్ స్పష్టంగానే ఉంది కాబట్టి జగన్ దీన్ని ఉపయోగించుకోవాలని భావిస్తున్నట్టుగా ఉన్నాడు. పైగా ఆర్థిక వనరులు.
హ్మ్.
ఈరోజు ఇంకోటి కూడా ఉంది, ద్వారంపూడి ఓఎన్జీసీ దగ్గర 1000 కోట్లు తీసుకున్నారని ఎవరో ఆరోపిస్తే దాన్ని ఆయన ఖండిస్తూ, మీరు కనుక దాన్ని నిరూపించకపోతే నేను పరువు నష్టం దావా ఇస్తాను, లేకపోతే చేస్తాను అనే రాజీనామా చేస్తాను నిరూపిస్తే అని కూడా ఆయన చెప్తున్నారు.
హ్మ్.
అందుకని ఇంక ఇవన్నీ మొదలైంది అనుకోవాలి. అది పిఠాపురంలోనే మొదలవటం సహజమే, అక్కడ పవన్ కళ్యాణే ఉన్నాడు కాబట్టి.
హ్మ్.
రెండోది ఆయనే మొదలుపెట్టాడు కూడా కాబట్టి నిన్న దాదాపు ఆయన ప్రసంగం అదంతా చూస్తే మరి ఆయన నిన్న కూడా ఇంకా ఎందుకు సస్పెన్స్ పెడుతున్నారో తెలీదు.
అవును.
అంటే అమిత్ షా చెప్తే అక్కడికి పోతాను అంటే ఈ అమిత్ షా చెప్తాడా?
అవును. అదే. అదే.
అది మీరు మీరు మాట్లాడుకోండి సార్, ప్రజలకు ఎందుకు? ఇప్పుడు వర్మ గారు వెళ్ళమన్నారా, లేకపోతే ఇది ఈ కళ్ళజోడు మంచిదని మీరు చెప్తే నేను పెట్టుకున్నాను. నేను ప్రతిసారి కళ్ళజోడు తీసినప్పుడు అంతా ఇంక వర్మ చెప్పాడు నేను పెట్టుకున్నాను అంటే ఇది దీన్ని అమాయకత్వం అన్నారో అనవసరం అన్నారో, లేకపోతే అమిత్ షా చెప్తే చేశాను అమిత్ షా కోసం అని చెప్పాలనుకుంటున్నాడు. కానీ ఇవన్నీ కూడా ఆయన సొంత స్థానాన్ని కొంచెం బలహీనపరుస్తున్నాయి, ఒక విధమైన సందేహాలు కూడా కలిగిస్తున్నాయి. అంటే అక్కడేమో చంద్రబాబు చెప్తే అన్నారు, ఇప్పుడేమో అమిత్ షా చెప్తే అంటున్నారు ఏంటని. ఇంకోటేమో ఇప్పుడు ఒక చోట పోటీ చేసుకుంటూ రెండో పోటీ గురించి మీరు మాట్లాడుతున్నారు అంటే, ప్రస్తావిస్తున్నారు అంటే దీంట్లో మీకు మీరే కొంత ఓటేసే వాళ్ళకు ఉంటాడో లేదో గ్యారంటీ అనే కన్ఫ్యూజన్ మీరే క్రియేట్ చేస్తున్నారు కదా.
హ్మ్. ప్రస్తావించడం. హ్మ్. కరెక్ట్. కన్‌ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు.
ఇవన్నీ మరి ఆయన క్యాజువల్గా మాట్లాడుతున్నాడో యూజువల్గా మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, కానీ అంత రీజనబుల్గా అయితే లేవు.
హ్మ్. అంటే అవసరమైతే ఉదయ్ అక్కడి నుంచి ఇక్కడికొస్తారు. నేను ఇక్కడి నుంచి అక్కడికి, అంటే వీళ్ళిద్దరూ పంచుకుంటున్నట్టుగా అది. ఎవరో ఒకరు ఉంటారని.
అంతే కదా. ఉదయనాయన బహుశా I think tea time ఆయన గురించి ముందుగా చాలా వచ్చింది.
tea time అయినా.
వారాహి యాత్రను జయప్రదం చేయడంలో కూడా తెర వెనుక సారథిగా ఉదయ్ ఉన్నాడు అనేది సాధారణమైన అభిప్రాయం.
హ్మ్.
సో ఆయన అక్కడ పెట్టారు. మళ్ళీ ఆయన మీద జోకూరు నా కొంప ముంచుతావా ఏంటని అంటే ఇది ఈ సినిమా దీని నుంచి బయటికి రావాలండి. Politics is a very serious business అండి.
అవును.
మీరు ప్రజలకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సంకేతాలు ఇస్తారనేది చాలా చాలా ముఖ్యం.
లేకపోతే గ్లాస్ గురించి నేను మాట్లాడాలంటే ఆయన ఎవరు హరీష్ శంకర్ అడిగాడు కాబట్టి నేను 2019లో చెప్పే అదే డైలాగు, అది చాలా హైయెస్ట్ వ్యూవర్షిప్ కూడా ఉంటుంది దానికి.
హ్మ్.
గ్లాసు పగిలిపోతుంది అని అందరూ ఎగతాళి చేస్తే పగిలిపోతే మరీ ప్రమాదం, గ్లాసు పదునెక్కుతుంది, కుచ్చుకుంటుంది కదా బేసిక్గా అని.
పదునెక్కుతుందనా? అవును. అవును.
So such an old dialogue, అదేదో హరీష్ శంకర్ కోసం ఇప్పుడు ఇదేదో కనిపెట్టినట్టు. అంటే ప్రతి చోట కూడా ఆయన ఏదో కొంచెం అది హీజ్ not ఆ difference between public speaking, messaging and casual talk, అదే అక్కడ కనిపిస్తుంది. కానీ అందులో సీటు గురించి కూడా సందేహాలు సృష్టించుకోవటం.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళు వెళ్ళి చెప్తారు కదా, ఆయనే ఉంటాడో లేదో ఆయనకు తెలీదు, మీరు ఓటేస్తే కూడా ఆయన మీకు ప్రాతినిధ్యం వహించి ఎక్కడ మీ పనులు అనే ప్రచారాస్త్రం అవుతుంది కదా.
అవును. అదే ప్రచారాస్త్రం వీళ్ళకి.
మనమే ఆయుధాలు ఇస్తున్నాం అనమాట పవన్ కళ్యాణ్ గారే.
హ్మ్.
యా
అంటే ఏదో ఫ్లోలో అన్నారు అనుకోవచ్చా సార్? లేకపోతే ఏమన్నా ఆలోచన ఉందంటారా ఎంపీ కింద పోటీ చేస్తుంది?
ఏమండి, ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే గ్రహపాటు, మూడోసారి చేస్తే అలవాటు అని ఏదో ఒకసారి అయితే ఏదో పోలే అని అనుకోవచ్చు. ఆయన అదొక పద్ధతి స్టైల్గా చేసుకున్నాడు ఆయన, లేదా అందరినీ అన్నిటికీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారేమో తెలియదు, కానీ అది మామూలు పద్ధతి అయితే లేదు అక్కడ.
హ్మ్.
ఒక విధంగా గందరగోళ పద్ధతి ఆయన అనుసరిస్తున్నారు. రెండోది ఆయనకు వచ్చిన సమస్య ఏంటంటే ఆయన సలహాలు తీసుకొని అన్నారు కదా, ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు అక్కడ, ఆయన ఒక్కడే అలక్ నిరంజన. జగన్ పేదేమో కనిపిస్తుంది పైకి, పవన్ది మటుకు తేడా ఏముంది అక్కడ, అంతా ఆయన ఏం మాట్లాడతాడో ఆయన ఏమనుకుంటాడో ఎప్పుడు అనుకుంటాడో అంతవరకే.
హ్మ్.
యా
సార్, వంగా గీత గారిని జనసేనలోకి ఆహ్వానించడం, మా దగ్గర నుంచే ఈవిడ రాజకీయాలు మొదలుపెట్టారు అని చెప్పి నిన్న ఆయన ప్రస్తావించడాన్ని ఏమన్నారు? అది రాజకీయ ఎత్తుగడ?
ఇది కూడా అంతే క్యాజువల్ అండ్ చాలా ఒక విధమైన ఇర్రెస్పాన్సిబుల్ టాక్ కదా, బాధ్యతారహితమైన వ్యాఖ్య కదా అది.
హ్మ్.
ప్రత్యర్థి పార్టీ అభ్యర్థిని పట్టుకొని నా పార్టీలోకి రమ్మని చెప్పడం అంటే ఫిరాయింపులను ప్రోత్సహించడమే అంటాను నేను. ఒకరు అంటారు అంతే అంటారు కదా, నేను ప్రకటించాక అంటే ఓటర్లను ప్రభావితం చేసేటటువంటి అంశం అని ఎందుకు పిలుస్తున్నారు?
హ్మ్.
క్యాస్ట్ కులాలన్నీ కలవాలి అన్నారు. కులాలు మర్చిపోయి పనిచేద్దామని ఇప్పటివరకు చెప్తూ వచ్చాం. జనరల్గా సోషల్ ఇంజనీరింగ్ అన్నప్పుడు కూడా ఏ కులానికి ఆ కులం బాగుండాలని, కులాలు కలవాలి అంటే అవి నీకు వ్యూహాలు అంటాడు కదా, వ్యూహాలు ఇవన్నీ. గీత అనేమే సోషల్గా రావాలని ఆయన కోరుకుంటున్నారా?
హ్మ్.
రెండవది, she much senior than Pawan Kalyan.
అవును.
ఆమె జిల్లా పరిషత్ అధ్యక్షురాలు చేశారు, ఎంపీ చేశారు, ఇవన్నీ చేశారు. అవేం కొత్త ఇది కాదు, పద్ధతిగా ఉంటారని తప్ప.
అవును.
అందుకని ఆమె అన్నారు నేను మిమ్మల్ని పిలుస్తున్నా మీరే రండి అని.
అవును.
ఇప్పుడు ఏమైంది, దెబ్బకు దెబ్బ అయింది కదా, కోరి అనిపించుకున్నట్టుగా అయింది. నేను ఈ పవన్ కళ్యాణే అమిత్ షాని ఏమన్నారంటే ఒకప్పుడు, ఇప్పుడంటే అమిత్ షా ఆరాధ్యుడిగా ఉన్నాడు, కానీ ఆ రోజు నేను మిమ్మల్ని బలపరుస్తానంటే మీరు నన్ను కలుపుకోవాలని చూస్తారా, ఇదేమన్నా మర్యాద అని మీరు ఒకప్పుడు అమిత్ షా మీద ఆగ్రహించారు కదా. మిత్ర పార్టీ కలవమంటేనే మీకు అంత కోపం వచ్చింది, ఇక్కడ ప్రత్యర్థి పార్టీ అభ్యర్థిని వచ్చి మా పార్టీలో కలవమంటున్నారంటే you are taking things casual. అంటే భీమవరంలో కూడా ఆయన ఇలాగే మాట్లాడారు, ఆయా శ్రీనివాస్ మీకు బంధువు అయి ఉండొచ్చు, మీ కులమే మనకు ఈ కులమే అయి ఉండొచ్చు అని.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు ఈ ధోరణిలోకి వస్తున్నారో తెలియదు. ఇంతకుముందు ఎవరు ఇలా మాట్లాడలేదు.
హ్మ్.
ఇది ప్రజాస్వామ్య సూత్రాలు లేదా రాజకీయ పార్టీల మధ్య ఉండే సంబంధాలు వాటికి ఇవి ఏమాత్రం సరిపడే విధంగా లేవు. కొంచెం టేకన్ ఫర్ గ్రాంటెడ్గా నేను చెప్తే చెల్లుతుంది అని మాట్లాడడం తప్ప. రెండోది, ఆమె గెలిచిన ఆమె, మీరు ఓడిన వాళ్ళు, మీరు 2 చోట్ల ఓడారు, ఆమె 3 సార్లు గెలిచారు.
అవును
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరికి ఎక్కువ ఇది ఉంటుంది చెప్పండి?
అవును. అంటే ఇవన్నీ కూడా ప్రచారం అవుతుంటాయి కదండి, జనాలు దీన్ని పరిశీలిస్తారా?
ఖచ్చితంగా అవుతాయండి. ఇప్పుడు పీపుల్ మనల్ని ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు అనేది కూడా ఆలోచించాలి ఒకసారి. ఆకర్షణ వేరండి, ఒక మనిషి పట్ల మనకు ఆకర్షణ ఉంటుంది, ఆసక్తి ఉంటుంది, తెలుసుకోవాలని ఉంటుంది, for good or bad reasons. కానీ అదంతా మద్దతుగా మారాలి, ఓటు పడే విధంగా ఓటుగా మారాలి అంటే దానికి it requires an amount of seriousness. ఒక గాంభీర్యమయం కావాలి, ఒక స్పష్టత కావాలి. తర్వాత కొంచెం మాట అదుపు అని పొదుపు అని.